విధానం, రక్షణ విధానంలో దేశానికి సంబంధించి ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు వేగంగా తీసుకోవాలి. ఆకు ఒక్కతో నువ్వు ఒకటంటే పోక చెక్కతో నోరుండంట అన్నట్టే ఉండాలి. అదే తాజాగా మరొక అంశం. భారతదేశానికి ఒకవైపున మిత్రుడుగాను కాకుండా శత్రువుగాను కాకుండా ఓ తటస్థ దేశంగా, ఓ పక్కన మిత్రుత్వం అంటూనే ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటూ రెండో పక్కన మనల్ని ఎదగనీయకుండా చేయాలనేటువంటి ఒక తరహా నయా ఫ్యాసిస్ట్ ధోరణికి సజీవమైనటువంటి సాక్ష్యం చైనా. అందుకనినే మన భూభాగాల్లోనూ ఆక్రమించుకున్నటువంటి పాకిస్తాన్ ఉంటే మన భూభాగం వాస్తవంగా ఏదైతే పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఉందో ఆ భూభాగంలో నుంచి రోడ్డు వేయడానికి రెడీ అయినటువంటి సందర్భం. మరోవైపున భూటాన్ దగ్గర మనకి ఇబ్బందికరమైనటువంటి కరువు దగ్గర వాళ్ళ స్థావరం ఏర్పాటు చేసుకోవడానికి చేసినటువంటి ప్రయత్నాన్ని డోక్లాం దగ్గర మనం ఎదిరించినటువంటి పరిస్థితి ఉంది. ఆ డోక్లాంలో శాంతియుతంగానే మనం అడ్డుకోవడం, చివరికి వెనక్కి తగ్గినటువంటి పరిస్థితి ఉంది. దీంతో ప్రత్యేకించి ఇండియా శక్తిని నొక్కడానికి తొక్కడానికి ఓ ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగా మన మీద మానిటైజేషన్ ఎక్కువ చేసుకుంటుంది, మనకి సంబంధించిన మానిటరింగ్, మన దగ్గరికి సంబంధించినటువంటి యాక్టివిటీస్. అందుకనే మన బోర్డర్స్ లో వాళ్ళ స్థావరాలను పెంచడం కానీ వాళ్ళ సిబ్బందిని పెంచడం కానీ చేస్తుంటే మనం కూడా అందుకనే మనకు సంబంధించినటువంటి ఆయుధ సంపత్తి అంతా అక్కడ ప్రధానంగా మోహరించడం జరిగింది. వ్యూహాత్మకంగా దాన్ని కూడా ఒక థ్రెట్ దేశం కింద చూస్తున్నాం. పాకిస్తాన్ ఎట్లాంటి థ్రెట్ ఉన్నటువంటి దేశం కింద చూస్తున్నాము, అట్లాగే చైనాను కూడా అలాంటి దేశంగానే చూడాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఈ నేపథ్యంలో అక్కడేం జరిగినా మనం దానికి రియాక్షన్ సహజంగా ఉంటుంది. అందులో భాగంగానే చైనా టిబెట్లో satellite tracking and reception system పెట్టి ఇండియాకి సంబంధించినటువంటి యాక్టివిటీస్ని జాగ్రత్తగా అక్కడి నుంచి మానిటరింగ్ చేస్తూ వ్యవహారాలు నడపడానికి సిద్ధపడింది. దీంతో అంటే టిబెట్ వాస్తవంగా చైనా ఆక్రమించుకున్నటువంటి భూభాగం, అందుకే అక్కడ ఉన్నటువంటి దలైలామా వచ్చి ఇండియాలో రక్షణ కోరుకున్నటువంటి పరిస్థితి. అందుకనే మనం కూడా చైనాకి ఇండియా ఇండియాకి మిత్రదేశం, చైనాకి మొన్నటిదాకా తలొగ్గి మళ్ళీ వెనక్కి వచ్చినటువంటి భూటాన్ ప్రధానమంత్రి లోటం ప్రింగ్తో మా మాట్లాడి అక్కడ మనం కూడా శాటిలైట్ ట్రాకింగ్ రిసెప్షన్ సెంటర్కి ఓకే చేసుకున్నాం రీసెంట్గా జరిగినటువంటి పర్యటన సందర్భంగా. దీనికి భారత్ మాట్లాడటం, మోడీ అక్కడ మాట్లాడటం, ఒప్పించడం, దాంతో మన సెంటర్ అక్కడ ఉంటుంది. అంటే మన దేశం కాదు కానీ వాళ్ళకి దగ్గరలో ఉండేటువంటి విధంగా అక్కడ వ్యవహారాల పరిశీలన కోసం వినియోగించుకోవడానికి ఈ సిస్టమ్ ఏర్పాటు చేశారు. విదేశాంగ రక్షణ విధానంలో ఇట్లాంటి అప్రమత్తత అనేది తప్పనిసరి.